చిన్నగొట్టిగల్లు మండలం ఎండంవారిపల్లెలో వైభవంగా జరుగుతున్న శ్రీ ద్రౌపదీదేవి సమేత ధర్మరాజుల స్వామివారి మహాభారత ఉత్సవాలలో భాగంగా ద్రౌపదీదేవి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ముందుగా పాండవులు, ద్రౌపది, కృష్ణుడు, పోతురాజు విగ్రహాలను మేళ తాళాలతో గ్రామంలో అంగరంగ వైభవంగా ఊరేగించారు. అనంతరం కళ్యాణ వేదిక వద్దకు తీసుకువచ్చారు. భక్తుల జయ జయ ధ్వానాల మధ్య, వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య మాంగళ్య ధారణ జరిగింది. ఈ కళ్యాణోత్సవానికి విచ్చేసిన మహిళా భక్తులు అమ్మవారికి వడిపాలు కట్టి తమ మొక్కులను తీర్చుకున్నారు.
జ్వరము దగ్గు వచ్చినా కానీ ఫ్రీగా భారతం రోజులు ఫ్రీగా చూస్తాడని మనవి చేశాడు. అదేవిధంగా గుడి.